కూటమి ప్రభుత్వం పూర్తి విఫలం, రెండు పాయింట్ ఇరవై లక్షల కోట్లు మాయం. రాష్ట్ర వైకాపా మహిళా విభాగం కార్యదర్శి కోర్ల శిరీష. కూటమి ప్రభుత్వం పాలనలో అన్ని విభాగాలు పూర్తిగా విఫలమైందని రాష్ట్ర వైకాపా మహిళా విభాగం కార్యదర్శి కోర్ల శిరీష ఆరోపించారు. ఇటీవల రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శిగా నూతనంగా నియమితులైన కొర్ల శిరీష జిల్లా పార్టీ కార్యాలయంలో గురువారం ఆమె విలేకరులతో మాట్లాడారు. విద్యార్థులను, రైతులను, మహిళలను అన్ని విధాలుగా మోసగించిందన్నారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్, రైతు భరోసా పథకాల పంపిణీలో మోసగించిందన్నారు. కూటమి ప్రభుత్వం రెండు పాయింట్ ఇరవై లక్షల కోట్లు అప్పు తెచ్చినట్లు ప్రభుత్వం చెబుతుందని, ఆ నిధులను దేనికోసం కేటాయించారో ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందన్నారు. మహిళల రక్షణ కోసం నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిశ యాప్ను తీసుకువచ్చారని, ఎక్కడ మహిళలకు ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ ప్రదేశానికి తక్షణమే పోలీసులు చేరుకునేవారని ఆమె గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో మహిళలపై హత్యలు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేందుకు సిద్ధపడుతోందని, ప్రభుత్వం చేసే ఈ దుర్మార్గపు ఆలోచనల వల్ల అటు మెడికల్ కళాశాల విద్యార్థులు, ఇటు ప్రజల ఆరోగ్యాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందన్నారు.
ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తన ఆయన అధ్యక్షత, మన శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన కృష్ణదాస్ గారి అధ్యక్షత, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు అధ్యక్షత, గ్రామ స్థాయి నుంచి కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, కార్యకర్తలు, పార్టీలతో సంబంధం లేకుండా అందరూ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ మరి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని ఏకీభవిస్తూ ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ని ఆపాలని చెప్పి పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నటువంటి భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు అసంతృప్తి చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, రైతులు సతమతమైపోతున్నటువంటి పరిస్థితి. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పదిహేడు నెలలు కావస్తుంది. సుమారు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చారు. మరి వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క పథకాన్నైనా పూర్తి స్థాయిలో అమలు చేశారా? ముందుగా మనము రైతుల పరిస్థితి చూసుకుంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు విలువెల్లాడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాల వైఫల్యాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినప్పుడు ప్రభుత్వం స్పందించినటువంటి విధానం అన్నది చాలా బాధాకరం. మొన్న మోంతా తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రకాలు పంట, ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది అన్న స్పష్టత ప్రభుత్వం దగ్గర ఉందా? ఇంతవరకు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అన్నది ప్రభుత్వం అందించిందా? పంట ఇన్సూరెన్స్ అన్నది రైతులే కట్టుకోవాలి అనే ఒక నిబంధన ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇన్ని కోట్లు అప్పులు తీసుకొస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టడానికి ఎందుకు ముందుకు రావటం లేదు? రైతు భరోసాని సకాలంలో అందిస్తుందా? అలాగే ఎరువుల కోసం, యూరియా కోసం ఎప్పుడైనా సరే రైతులు రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేయటం మనం ఎప్పుడైనా చూసామా? ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటూ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలని పెట్టి రైతులకు అన్ని అందుబాటులో ఉండే విధంగా చేస్తూ, మరి అలాగే ఇన్పుట్ సబ్సిడీని ప్రతి పైసాతో కూడా రైతులకి చెల్లించి సుమారు ఏడు వేల కోట్లకు పైగా రైతు మద్దతు ధరగా రైతులకు అందించడం జరిగింది. రైతులకి సకాలంలో రైతు భరోసా అందించడం జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు విధానం. ఇలాంటి విధానాలు కూటమి పాలనలో ఉన్నాయా? మరి ఇక మహిళల గురించి చూసుకుంటే ఈ పదిహేడు నెలల్లో మహిళలు హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు నిత్యకృత్యంగా మారిపోయినటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం రాష్ట్రంలో. కూటమి పాలనలో భద్రత, రక్షణ మహిళలకి కరువైందని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల భద్రత కోసం, రక్షణ కోసం దిశ యాప్ని తీసుకొచ్చి లక్షలాది మంది మహిళలు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఏ రకంగా తద్వారా రక్షించబడ్డారో మన అందరం కూడా చూసాం. మరి ఈరోజు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్లో తొంభై శాతం కూడా మహిళలు లబ్ధిదారులుగా ఉండేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో భద్రత, రక్షణ ఎలాగా లేదు, కనీసం ఆర్థిక భరోసా అయినా మహిళలకు కల్పిస్తున్నారా? ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్ళు దాటినటువంటి ప్రతి మహిళకు కూడా పదిహేను వందలు చొప్పున ఇస్తామని చెప్పారు. మరి ఎంతమంది మహిళలకు మీరు ఈ పథకం ద్వారా అందించారు? ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు రైతులకి, మహిళలకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చేసి వాళ్ళకి మభ్యపెట్టి వాళ్ళ ఓట్ బ్యాంక్ని క్యాప్చర్ చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా ఇబ్బంది పడేది, మోసపోయేది ఎవరైనా ఉన్నారు అంటే అది రైతులు, మహిళలు మాత్రమే. అలాగే మరి ఉద్యోగస్తుల పరిస్థితి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరము ఇస్తాము, ఇవ్వని పట్ల నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల చొప్పున ప్రతి నెల అందిస్తామని చెప్పారు. మరి ఎంతమందికి మీరు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి అందించారు? ఎన్ని లక్షలు ఉద్యోగాలు తీసుకొచ్చారు?
మరి అలాంటి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి కోవిడ్ లాంటి విపత్తు సమయాల్లో కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఐదు సంవత్సరాలు కూడా ఇంటి వద్దకే ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు మీకు ప్రతి నెల, మా పార్టీ అధికారంలోకి వస్తే మేము పదివేలు ఇస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాలంటీర్స్కి పదివేలు ఎన్ ఎంతమంది వాలంటీర్స్కి ఇచ్చారు? అసలు వాలంటీర్ వ్యవస్థ అన్నది లేదు అని చెప్తా ఉన్నారు ఇప్పుడు. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలకి పెన్షన్ అందిస్తామని చెప్పి ఉన్నటువంటి పెన్షన్ను తీసిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అలాగే ఉత్తరాంధ్రకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి విశాఖపట్నం కేజీ హాస్పిటల్ తాలూకా ప్రతిష్టని కూటమి ప్రభుత్వం దెబ్బతీసింది. కరెంట్ లేక, జనరేటర్స్ లేక, ఆక్సిజన్ లేక అక్కడ పేషెంట్లు సతమతమైపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రాణాలు కోల్పోయినంత వరకు తీసుకొచ్చారు. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇలాంటి పరిస్థితులు మనం చూసామా? రైతులు రోడ్డెక్కి ఎరువుల కోసం ధర్నాలు చేయటం కానీ,